అందరికీ నమస్కారం. ssv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మిల్క్ ఐస్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అంటే 3 వెరైటీస్ ఆఫ్ ఐస్ నేను తయారు చేయబోతున్నాను. Milk ice, sabja ice and semiya ice అనమాట. దానికోసం ముందుగా చిక్కటి పాలని తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. అవి కొద్దిగా బాయిల్ అయిపోయిన తర్వాత 3 to 4 spoons sugar వేసుకోవాలి. తర్వాత గరిటెతో బాగా కదుపుకుంటూ షుగర్ అంతా కరిగిపోయే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇది మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా ఈ సైకిల్ మీద వచ్చి అమ్ముతూ ఉండేవాళ్ళు పాల ఐస్ అని చెప్పి. అలాగే sabja ఐస్, సేమియా ఐస్ ఇది ఈజీగా ఇన్స్టెంట్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే పక్కనే ఒక పాన్ పెట్టుకుని దానిలో సేమియా వేసుకుని దాంట్లో మునిగే వరకు వాటర్ పోసుకుని 3 to 4 minutes boil చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోపు ఈ మిల్క్లో ఫ్లేవర్ కోసమని ఇలాచీ పలుకుల్ని కూడా వేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇది పౌడర్ వేయలేదు, ఓన్లీ ఇలాచీ పలుకులు మాత్రమే వేసాను అనమాట, లోపల ఉన్న గింజల్ని. ఎందుకంటే అందరూ పాల వాసన ఇష్టపడరు కదా, ఒక ఫ్లేవర్ అనేది దీనికి వస్తుంది. సో దీనిలో నేను ఇలాచీ పలుకుల్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత చల్లారనివ్వాలి, సేమ్యాన్ని కూడా చల్లారనివ్వాలి. తర్వాత పాలని వడగట్టేసి దానిలో ఉన్న ఈ మీగడ తరకలు, తర్వాత ఇలాచీ పలుకులు కూడా స్ట్రెయిన్ చేసేయాలి. తర్వాత మౌల్డ్ని సిద్ధం చేసుకొని దాంట్లో ఇలా 6 మౌల్డ్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. దానిలో ఫస్ట్ 2 మౌల్డ్స్లో ప్లెయిన్ మిల్క్ని నేను వేసేస్తున్నాను. షుగరు, కార్డమమ్, మిల్క్ ఆ మూడు కలిసిన మిశ్రమాన్ని ఇందులో వేసేస్తున్నాను. ప్లెయిన్ మిల్క్ని వేస్తున్నాను అనమాట. రెండో దానిలో ఒక్కొక్క స్పూను సేమియాన్ని వేస్తున్నాను. 2 మౌల్డ్స్లో నేను సేమియాన్ని వేసేసి దానిపైన మళ్ళీ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని వేస్తున్నాను. అలాగే ఇంకా థర్డ్ లైన్లో ఉన్న ఇంకా 2 మౌల్డ్స్లో నేను sabja ఐస్ కోసం ముందుగానే sabja గింజల్ని నానబెట్టి ఉంచుకున్నాను అనమాట, 10 నిమిషాల నుంచి పావు గంట వరకు. ఆ తర్వాత అవి రెడీ అయిపోయి వాటిని ఇప్పుడు 1 1 స్పూన్ చొప్పున మనము ఆ మౌల్డ్స్లో వేస్తున్నాము. అవి వేసేసిన తర్వాత ముందుగా సేమ్ ఏదైతే ప్రిపేర్ చేసామో అదే మిల్క్ని మళ్ళీ వాటిల్లో వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత వీటికి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి, వాటితో పాటు లిడ్తో క్లోజ్ చేసేసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని 6 to 7 hours freeze చేసుకోవాలన్నమాట డీప్ ఫ్రీజర్లో. అయితే నేను త్రూ అవుట్ నైట్ పెట్టేసి మార్నింగ్ తీసాను అనమాట. ఇలా డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. నార్మల్ ఫ్రీజ్లో పెట్టుకుంటే మాత్రం ఇవి ఐస్గా తయారవ్వవు, డీప్ ఫ్రీజర్లో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత మన్నాడు పొద్దున్నే దాన్ని తీసేసాను. తర్వాత దాన్ని ఒక బౌల్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బయట కనుక వదిలేసినట్లయితే ఐస్ అనేది లైట్గా మెల్ట్ అయ్యి ఈజీగా మనకి దానిలోంచి మౌళ్ళు తీయడానికి ఈజీగా వస్తుందన్నమాట. దాన్ని బలవంతంగా కనుక మనం లాగామంటే స్టిక్స్ అనేవి ఊడిపోవడము, విరిగిపోవడం అనేది జరుగుతుందన్నమాట. కొంచెం మనం దాన్ని కదిపి చూడాలి, అప్పుడు వస్తుందంటేనే తీయాలన్నమాట. లేదా వాటి మీద కొద్దిగా లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసి కూడా చేస్తే ఈజీగా వస్తాయి. చూసారు కదా, ఈ సేమియా అనేది పైన కనబడుతుంది. అలాగే దీనికి సబ్జా గింజలన్నీ ఒక దగ్గరికి వచ్చేసాయి. ఆ తర్వాత ఈ థర్డ్ వన్ ఏమో మిల్క్, ప్లెయిన్ మిల్క్ ఐస్. ఈ మూడు కూడా 3 వెరైటీస్ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం ఇంట్లో ఉన్న వస్తువులతోనే, ఎక్కడ ఏమి బయట నుంచి తెచ్చుకున్నాం కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.